ఈరోజు మనము మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో మడిపల్లి అనే గ్రామంలో గృహవాస్తు మరియు జాతక పరిశీలన కోసం ఇక్కడ ఆ.
షాప్ పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ చెట్టు అంటే మరి ఇంటి మీద పడాలా లేదా పడకుండా జరిపి పెట్టాలా?
ఏ షాప్ పెడతావు? ఎక్కడ?
ఇక్కడ డబ్బు వేద్దాం అనుకుంటాను. ఇక్కడ ఒక డబ్బా ఆ కిరాణా పెడతా, ఇక్కడ డబ్బా పెట్టాలని ఇక్కడ పెట్టాలన్నా లేదా అవతల జరిపి పెట్టాలా ఎట్లా?
కిరాణా? ఉం. మరి ప్లేస్ ఇది మీదేనా ఇది?
మనది కాదు, ఇది చెట్టు వరకు మనది.
మరి ఈ దీని సాయ పెట్టరా ప్లేస్?
అంటే దీని సాగి ఇటు వస్తే మరి ఇల్లు ముందుకు కదా, కొంచెం ఇల్లు అవ్వకూడదు కదా అని ఆలోచన.
మరి ఇటు ఇటు పెట్టొచ్చు కానీ మరి రేపు వాళ్ళు ఏమైనా అడగకుంటుంటే పెట్టొచ్చు.
సరే వాళ్ళు పక్క వాళ్ళు తెలుసు కాబట్టి అడుగుదాం కాకపోతే ముందు కాబట్టి కాకపోతే జరుపుతాము షాప్.
ఓకే ఓకే. ఆ, ఎటువైతే షాప్ ఏం షాప్? కిరాణా ఏం పెడతావు?
అన్నీ ఇక కిరాణము, మిల్లు, అపరాలు అన్ని అన్ని ఏ టు జెడ్ ఏది ఉంటే అది తీసుకొచ్చి సీజన్ మీద చేస్తారు.
ఆ, అన్ని టోటలా? అదే టోటల్ ఈ మెయిన్ పర్పస్లో పెట్టేస్తావు అన్నీ.
ఇక మెయిన్ రోడ్డు కాబట్టి ఏదైనా ఉంటే తీసుకొని పోయేటట్టు
మెయిన్ రోడ్ పర్పస్ ఇదంతా ఇప్పుడు తొర్రూరుకు దగ్గరే కదా?
రోడ్డు దగ్గర
ఒక ఎంత ఉంటుంది? ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుందా?
ఐదు ఐదు నాలుగు వస్తాయి ఇక బరాబర్.
ఐదు నాలుగు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. Okay okay. ఇటు సైడు ఇట్లా
రేపు వాళ్ళ ప్లేస్ అయినా కూడా ఇక్కడ మనం ముందు పెట్టుకోవచ్చు కదా. ఇక్కడ మనం అక్కడ నుంచి వాళ్ళ ప్లేస్ లెక్క ఇది కాదు కదా.
ఏ షాప్ పెట్టుకోవచ్చు వాళ్ళు. ఇప్పుడు రాకముందు
వాళ్ళు ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఇప్పుడు చేయరు వాళ్ళు.
అది చేయకపోతే ఇక్కడ సరే పెట్టుకోవచ్చు. పెట్టుకోవడం వల్ల నీకు ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే బిజినెస్ స్టార్ట్ చేస్తావో అప్పుడు ఫలితాలు కూడా ఎక్కువ స్టార్ట్ అవుతాయి.
ఓకే,
ఎప్పుడంటే ఒక షాప్ మనం జనరల్గా మనం మామూలుగా రోడ్ ఎమ్మటి కామన్గా ఉన్నది, ఒక మామూలుగా మిర్చిల బండి పెట్టారు. అప్పటికప్పుడు మనకి ఏం ఆలోచన వస్తుంది? ఆడ ఐదు నిమిషాలు ఆగడం, ఆ నాలుగు మిర్చీలు తినడం, పోవడం అనేది జరుగుతుంది.
అవును అవును.
కాబట్టి ఇక్కడ నువ్వు షాప్ పెట్టి దాంట్లో ఏ టు జెడ్ ప్రయత్నాలు చేసుకుంటే మిల్లు ఇవన్నీ చేసినావు అనుకో, అట్లా తొర్రూరుకి ఏం పోవాలో ఈయనే పట్టిస్తారు.
అదే బయటికి పోకుండా ఉండడానికి ఇక్కడ కమ్యూనిటీ చేసుకోవడానికి నేను ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, అపరాలు అన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటే బెటర్ అనే ఆలోచన.
ఈడ మిల్ మీడైతే నువ్వు పెట్టడానికి అయితే అవకాశాలు ఆ, పెట్టొచ్చు. సూపర్ సూపర్, బెటర్ సూపర్.
అదే ఇక్కడ ఇంటికి ఏమైనా దోషం పడతా, ఏమైనా ఇబ్బంది లేకుండా ఉంటుందా అని.
ఇది ఏం కాదు, ఇప్పుడు నువ్వు దీన్ని అవుట్ దాటుతుంది కదా.
దీని అవసరం దాకా కూడా ఇక్కడేమంటారా అటేమంటారా? వాళ్ళ ప్లేస్ మనం సగం వాడుకుంటే బెటర్ కదా, సగం వదిలేయమంటారా?
ఇప్పుడు ఈ- ఆ, ఒకవేళ వాళ్ళు ఇక్కడైతే పెట్టు, ఫేమస్ అయింది అనుకో, దా- తీసి దాన్ని పెట్టి పెట్టుకోవచ్చు.
మళ్ళీ కింద ఫ్లోరింగ్ చేపిద్దాం బెటర్ అంటే మళ్ళీ ఇబ్బంది కదా.
ఆ, మరి అట్లా పెడితే మళ్ళీ రేపు వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ చెప్తే
అదే ఇక్కడ ఇల్లు ఏమైనా ఇబ్బంది అవుతుంది ఇట్లా స్తంభం నుంచి రాకిచ్చి కొంచెం ప్లేస్ వాడుకోవడానికి
ఆ, ఆ. మరి నీకు రోడ్ ఎక్కడ దాకా వస్తుంది? రోడ్డు రోడ్డు
రోడ్డు అక్కడికి వస్తాం, వచ్చినప్పుడు తీసేద్దాం ఆలోచన.
ఉహుహు. మరి దీన్ని సెట్ చేయి.
ఇదే స్తంభాన్ని బేస్ చేసి చేయనా అక్కడ పెట్టనా?
ఆ, ఇక్కడ ఇక్కడ చేయి. ఇప్పుడు ఇది ఉందిగా, ఈ లెంత్ తీసుకో. ఆ? ఈ నుంచి తీసుకొని ఈ పోలు తలగకుండా ఒక ఫీ అర ఫీటు ఆరు ఇంచులు తలగకుండా పెట్టేసి ఇక్కడ నుంచి సెట్ చేసుకో.
మనకు ఆరు ఫీట్లు అంటే ఇక్కడికి వస్తుంది
ఆ, ఓకే. నీకు అలా వడకు అలా ఫస్ట్ దానికి వస్తుంది చాలు. తర్వాత ఉందా?
కరెక్టే, కానీ ఇది ఎత్తు ఉండేసరికి ఇల్లు అవపడదు కదా అని ఆలోచన.
అంత ఎందుకు ఎత్తు ఉంటుంది? మామూలుగా ఉంటుంది కదా. కానీ కొట్టాలంటే కష్టమే.
ఏది
హైట్ చాలా హైట్ ఉంది అది ఇల్లు.
హైట్ కరెక్ట్ తొమ్మిది ఫీట్లు ఉంటుంది రేక్. అది రేక్ డబ్బా హైట్ హైట్ కూడా ఒక రేక్ హైట్ అది.
ఏది? ఓన్లీ డబ్బా, హైట్ డబ్బా. మరి మరి ఇటు తప్ప నీకు లేదుగా మరి ప్లేసెస్.
అదే అటు లేదని అటు పెట్టుకుంటే అయిపోతుందా, లేదా ఇది పెట్టా లేదంటే ఇది ఇటు ఫిఫ్టీ అటు ఫిఫ్టీ అయినా ఇటు సగం అటు సగం అయినా జాకు మనకు సగం కావచ్చు.
ఇప్పుడు ఇటు పెట్టేసి ఆ? ఓహో, ఇట్లా అంటావా?
ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
ఇదైనా కూడా ఇట్లా అయినా ఇట్లా వేయాలి మరి.
అదే ఇటు సగం వస్తుంది అటు సగం వస్తుంది.
సరే, ఇటు ఒక ఏంది, మొత్తం డబ్బు ఎంత ఉంటుంది?
సో ఆరు ఫీట్లు, ఇటు మూడు ఫీట్లు వాళ్ళ మూడు ఫీట్లు తీసుకుని ఏమైనా ప్రాబ్లమా?
ఆరు ఫీట్లు ప్రాబ్లం ఏం లేదు, రైటే, ఓకే. తర్వాత వాళ్ళు జరపండి,
ఏ మూడు ఫీట్ల కాడ కొంచెం అడ్జస్ట్ అవుతారు కదా అని అనేది.
ఓకే, ఏం కదా, మొత్తం దాంట్లో వేసి ఉంటుంది కదా, మొత్తం దాని దాంట్లో వేసిన దానికన్నా ఇది బెటరే కదా.
మొత్తం దాంట్లో ఎత్తను మా దాంట్లో వాళ్ళు వేరే వాళ్ళు కాకపోతే అది వాళ్ళు తీసేయమంటారు, ప్లేస్ తీసేయమంటారు.
బోరు కూడా
ఒక ప్లాంట్ అటు పెట్టాలి, ఇటు పెట్టాలి, ఇక్కడనే పెట్టాలి మూడో.
ఇటే ఇక్కడే పెడితేనే బై నైరుతి కదా.
అంటే ఈ రూమ్లో మొత్తంలో ఇటు పెట్టాలా అటు పెట్టాలా?
ఏంటిది వాటరా? అక్కడ క్యాన్, ఇక్కడ బోర్ ఇక్కడ వేయచ్చు, ఓకేనా? ఇక్కడ బోర్ పర్పస్ వేయచ్చు, పాయింట్ బోర్ పాయింట్ ఇక్కడ ఓకే.
ఇది వాటర్ ప్లాంట్ ఇది ఇది వాటర్ ప్లాంట్ ఇక్కడ పెట్టాను అనుకో, ఇక్కడ ఒకడు ఉల్లిగడ్డ ఉందా ఇట్లా రోడ్ మీద అనుకుంటాను, ఇట్లా
అదే తీగలు సన్నది సన్నది అంతనా?
తర్వాత ఉందా ఆంచి ఇక్కడ వచ్చి చేద్దాం అనుకుంటాను.
అదే ఇట్లా ఇట్లా వేసి గ్రిల్ స్పీడ్ చేసి జాలి కొట్టితే కథం
జాలీది డైరెక్ట్ వెల్డింగ్ పెట్టిస్తాను ఇక మన యాంగిలర్తో వెల్డింగ్ పెట్టేసి డైరెక్ట్ దింపుతాం ఇక పైన రేకులు వేసి ఇట్లా
బెటర్గా. రైట్. ఇప్పుడు దీనికి సైడ్ చేసి స్టీల్ వస్తాయి, స్టీల్ కానీ ఇనుప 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 ఐరన్ అయితే ఓకే.
స్టీల్ కాకుండా ఐరన్ పెడదాం అనుకుంటాను. స్టీల్ అంటే ఎక్కువ కాస్ట్ ఎందుకు, ఇటు వాటర్ పెట్టుకుంటే అయిపోతుంది కదా.
ఇటు వాటర్ పెట్టచ్చు జనరల్గా పెట్టచ్చు, ఎందుకంటే దాన్ని అట్లా పెడితేనే దీనికి లుక్, ఈ లుక్ ఈ రోడ్డు మీద కాన్సెప్ట్ ఉన్నందుకు పోతే పైసా పోతే మేము కానీ లుక్ చేయాలి.
చెప్పులు అటు ఇటు వచ్చాయి, ఇటు కావాలి మేము చెప్పులు గిట్ల ఏమైనా కావాలంటే చెప్పులు గిట్ల కావాలంటే ఇటు ఇటు కావాలన్నా సైడ్ ఇటు కావాలి,
ఏంటిది ఇటు సైడ్ రండి, ఇక్కడ ఇటు ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్
అక్కడ ఇటు కావాలి. ఓ ఓకే, నేను అటు ఎత్తే మా సైడ్ అమౌంట్ అది వద్దని చెప్పి ఇటు ఎత్తాను.
ఇటు సైడ్ ఒకటి కట్టండి,
ఇరవై నైట్ కాదు
ఇటేయండి ఇటేయండి ఇటేయండి. జస్ట్ అంత స్టాండ్ ఉందా అది? ఇప్పుడు ఇది ఏమైందంటే అది నైరుతి స్థానం అవుతుంది మనకు.
ఓకే ఓకే
అటు నైరుతి స్థానానికి మళ్ళీ ఇటు ఆగ్నేయ స్థానం పర్పస్లో వచ్చేసి ఇటు స్టాండ్ మరి పడుతుంది ఇక్కడ,
పడుతుంది.
ఇక్కడ పెట్టండి.
కాబట్టి చెప్పులు అక్కడ ఇస్తాం, అది తీసేసారు చెప్పులు అక్కడ ఇచ్చేస్తాం, ఇబ్బంది లేదు.
రైట్, అంతే అదే ఓకే. ఉత్తర నైరుతి
ఇప్పుడే బోర్లు ఇట్లా ఏం చేస్తాం
ఇది కలర్ వేసిందా, ఇది అనుకుందా?
ఆయన కలర్ వేసింది
ఓకే, ఒక్క నిమిషం. ఇక్కడ ప్రవీణ్, ఇక్కడ మనకు రేపు ఫ్యూచర్లో ఇక్కడ పెడతానికి అమ్మవారిని పెట్టుకోవచ్చు ఉప్పలమ్మ గిడికి ఇట్లా.
అమ్మవారి కోసం ఇంకా స్థానం అది
అదే అదే మనం ఇవన్నీ వేసినావు కదా మళ్ళా
వేసినా అంటే తీస్తాం,
తీయి, అట్లా పెట్టొద్దు.
అంటే అమ్మ స్థానం కాబట్టి మనం ఏం వాడొద్దని అవన్నీ వేసినాం.
ఇటు ఉప్పలమ్మ గుడికి ఇది బెటర్ ఉంటుంది, ఉప్పలమ్మ గుడికి కూడా బెటర్ ఉంటుంది. ప్లస్ ఇటు అదే ఇవన్నీ అప్పుడు తీయని చెప్పిన కాబట్టి కథ కట్ చేశారు.
ఏ కట్టేగో గద్దె పైకే కడతా, కట్టే పెడతా ఇక
ఓకే,
ఇక్కడ గద్దె పైకి కట్టే పెడతా, కిందికి ఏమి
పెట్ట ఏం చేస్తారు సేటమ్మ?
ఇక్కడ ఏమైనా వస్తువులు వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఏమన్నా
ఏంటి ఏమేమి చేస్తావు?
అయితే అవి ఐరన్ ఏమైనా సామాన్లు ఎక్స్ట్రా సామాన్ అలా పడేసాం, సరడానికి కానీ అలా పడేసాను.
సరే, దానికన్నా ఒక పని చేయి.
ఒక్క నిమిషం అయ్య గారు, ఇప్పుడు ఇది బాత్రూమ్ కూడా ఉంది కదా, దీనికి ఇట్లా రేకు లేకొచ్చా మొత్తం?
రేకులు ఏ రేకులు చెప్తావు
ఒక రేకు ఇట్లా పెడితే ఇది మొత్తం మూసిపోతుంది కదా.
మరి? ఇట్లాంటిది కట్టారు అదా?
సేమ్ ఇదే పెట్టండి రా.
ఇప్పుడు ఇవి ఉంది కదా, గ్రిల్స్ ఇటు ఫీడ్ చేయి, ఆ పైనుంచి ఇట్లా ఎత్తే కథ.
ఓకే ఓకే ఓకే, మొత్తం క్లోజ్ చేయొచ్చా? బాత్రూమ్ దాకొచ్చా?
దానికి ఇప్పుడు జాలి కాబట్టి మనకు టోటల్ గోడ కడతలేం కదా, వెళ్ళి ఎప్పుడైతే గాలి ఇట్లా పోయేది ఉంటుందో దోషం ఉండదు.
అవునవును, దోషం ఉండదు. అదే ఇక్కడ బాత్రూమ్ కూడా నుంచి దాంట్లో క్లోజ్ చేస్తే ఒక రూమ్ అయిపోతుంది నాకు.
కథ అయిపోతుంది.
ఇక్కడ కూడా ఒక గేట్ వేస్తాం,
ఇదిగా నేనేమంటున్నా అంటే ఇది కూడా ఉంది చూసినావా, దీన్ని ఇట్లా కట్ చేసి ఇది లాగేసుకుంటే అలా అలా పడేయచ్చు.
లాక్ వేసుకుంటే అలా పడేస్తే అయిపోతుంది ఆలోచన.
ఇంక ప్రతి దాన్ని కూడా ఏం కాదు.
ఇది కలపాలన్నా వద్దానా ఆలోచించారా ఆగిన.
ఇప్పుడు నేను చెప్పింది కదా, అది లిక్ చేయండి ఆడ.
ఓకే,
ఆ, అది కాక నీకు రూమ్ లెక్క అయింది అనుకో, ఇప్పుడు అంత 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 మందం కలిసి వస్తుంది ఇప్పుడు.
కొంచెం ఎక్స్ట్రా సామాన్ ఇప్పుడు ఇగో ఇట్లా ఇట్లా కొత్త రూమ్ కొత్త రూమ్ అంత హైట్ ఉంది కాబట్టి అన్నీ అలా పడేసుకోవచ్చు.
ఆ, అంత మందం కలిసి వస్తుంది.
ఇక చెత్త చెత్త
ఆ, అవును పెట్టేసిన. రైట్, ఓకే. బీరు అంటాను, ఏడ బీరు అన్న
బీరువా ఇక్కడ పెట్టేసి
కింద అండి. ఇప్పుడు నైరుతి అటు వచ్చింది, నైరుతి ప్లస్ ఉత్తర స్థానం, ఉత్తర వాయువ్యం జరుపుకోవచ్చు, ఇట్లా జరుపుకోవచ్చు అంటలే నేను.
అంటే అసలు మెయిన్ బీరువా అక్కడ ఉంటుంది కాబట్టి ఇంకా అంటారు అది.
ఆ, ఇప్పుడు ఇక్కడ బీరువా ఇది ఒకటి ఉంటుంది కదా, ఏం కాదు కదా, ఓకే అవుతుంది. ఒకటి బీరువా అది ఫ్రిడ్జ్ పర్పస్. ఫ్రిడ్జ్ ఏదంటే ఈశాన్య భాగంలో వాటర్ పర్పస్ అలా పెట్టుకుంటే బెటర్, కానీ అలా తిరిగి వస్తుంది.
అలా ప్లేస్ లేదు, తక్కువ ఉంటుంది అది బాధ.
ఫ్రిడ్జ్ ఇది ఇదే వాడుతున్నా.
అయితే ఇగో ఇక్కడ కొత్తగా గిద్దల సందు ఉంటుంది, సందులో మనం వేస్తలేము.
ఉమ్. ఇప్పుడు ఉత్తర ఉత్తర దర్వాజా.
ఇక్కడ జాలి కొట్టించిన, అంటే జాలి కొట్టించిన
ఇప్పుడు నీకు ఇంకో పని ఏంటంటే ఎప్పుడు కానీ ఇటు నుంచి ఎక్కువ నడవడానికి ఇట్లాంటి ఇటు ఉందా దర్వాజా? ఇది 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 బాగా పనిచేస్తుంది ఈ ఉత్తర దర్వాజా.
మాకు అన్ని దర్వాజాలు క్లోజ్ అవుతాయి, క్లోజ్ ఉంది కాబట్టి క్లోజ్.
ఎందుకు? అరే.
నేను నడిచేది కూడా ఎక్కువ అటే నడుస్తాను. దరిద్రం ఇచ్చిన
ఓ వా.
అలా రికార్డ్ అవుతుంది.
ఇదిలాగా. ఉమ్.
టీవీ పొజిషన్ ఓకేనా? ఇది
ఓకే, టీవీ సూపర్ పెట్టినావు. టీవీ పర్పస్ ఉత్తరంకి ఎట్లా పెట్టినావు అట్లా పెట్టినావు, సూపర్ పెట్టేసినావు. ఓకే, వీటి మీద కాకపోతే డిజైన్స్ ఏమైనా ఉంటే పెట్టేసేయి వీలైతే.
డిజైన్స్ తెప్పిస్తాను గ్లాస్ మీకు ఈ కబోర్డ్లకి వేసి గ్లాస్ తెప్పిద్దాం చూస్తాను కబోర్డ్.
ఆ? ఉమ్, ఇది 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 పెట్టు ఫొటోస్.
ఇక్కడ ఒక నిమిషం ఉంటాను. ఇప్పుడు ఇక్కడ పెట్టినా ఇలా పెట్టచ్చా లేక అటు పెట్టాలి?
ఏంటిది? వెంకటేశ్వర స్వామి ఏంటిది?
ఫోటో ఇది ఉత్తర వైపు గోమాత ఉత్తరం వైపు ఉన్న ఈడ పెట్టాలన్నా లేకపోతే అటు పెట్టాలన్నా?
ఓ గోమాతదా? ఉమ్, ఉమ్, ఉమ్.
మనం ఇట్లా చూసేటట్టు ఉండాలన్నా ఇట్లా పెట్టాలి?
కాదు, ఇప్పుడు గోమాత పర్పస్ అంటే ఇక్కడ లక్ష్మీ విగ్రహం పర్పస్ అంటే అది కా- కింద కట్ చేస్తా అట్లే వస్తా.
ఆ కట్ చేస్తాం ఒక వీలైతే.
ఆ, కట్ చేసి ఒక పని చేయి, ఇది పెట్టు, ఇటు పెట్టు పైన.
మా దగ్గర ఫోటో ఉంది, ఇక్కడ పైన పెట్టాలి ఫోటో.
ఉమ్, పైన పెట్టు. వినాయకుని వచ్చేసి మనకు ముందు పెట్టు,
ముందు ముందు పైన, ఆహా అక్కడ పైన పెట్టాలి.
అక్కడ ముందు చూసినా మనకు ఆ పైన వినాయకుని పెట్టేసి అక్కడ నుంచి నడవాలి. అవి ఉంటాయి. ప్లస్ ఇప్పుడు ఒకవేళ వినాయకుని పెట్టాలనుకుంటే మనం అక్కడ ఎంట్రన్స్లో పెట్టండి, ఎందుకంటే ఫస్ట్ గణపతి వినాయకుని ఆ, అక్కడ వెంటిలేషన్ పైన ఒకటి గ్రీన్ది పెట్టు, ఆకులతో గ్రీన్తో తయారు చేసి ఉంటుంది, అది బెటర్గా పనిచేస్తుంది బాగా గ్రీన్ వినాయకుడు.
పైన వెంకటేశ్వర పైన అక్కడ వినాయకుడు పెట్టాలి, గ్రీన్ వినాయకుడు. ఓకే ఓకే, ఫోటో ఇక్కడ వద్దు, ఇది ఇది
ఏ? ఇక్కడ పెట్టేసి
తర్వాత కూడా పైకి పెట్టాలి.
ఇప్పుడు మనం ఇట్లా వెళ్తుంటాం కదా, ఉత్తరం పడుతుంది, సూపర్ ఉంటుంది.
ఓకే, అది మాకు అదే డౌట్ వచ్చి ఇక్కడ కొట్టించానండి మన మూల
సరే సరే, మా- ఉంటే ఉండండి, మూల ఉండే పొద్దు కానీ
మూల ఇంకా ఉందా ఫోటో పెట్టుకోవచ్చు.
అంటే ఇట్లా దర్వాజా ఇట్లా కిందికి ఉండొచ్చా పైకి పెట్టాలా?
ఏది పైకే కింది కొద్దిగా.
పైకి ఇట్లా కిందికి ఉండొద్దు, ఇట్లా ఉండొద్దు ఇక.
ఇప్పుడు పైన పెట్టడం వల్ల పై స్థానంలో మనం నడుస్తూ ఉంటాం కదా.
ఉమ్.
ఎప్పుడు కానీ పటాలు కూడా కూడా పూజ గదిలో మనం ఎక్కువ ఊరికే తాకొద్దు పూజ గదిలో పటాలు కూడా.
ఉమ్. మేము అందుకే దాన్ని సపరేట్ పెట్టేసి దాన్ని ముట్టుకోము మేము.
ఎందుకంటే
అంత కిచెన్ ఉన్నా కూడా ఆడ ముట్టుకోము మేము.
ఇప్పుడు ఇంకొకటి బొట్టు, ఇప్పుడు పూజ గది కాడ బొట్టు కూడా దూరంగా పెట్టి మనం ఎప్పుడో ఒకసారి అభిషేకం చేసినవి ఉంటాయి కదా పాదాలు కడి లక్ష్మీ పూజలు, ఆ అమ్మవారి పసుపు కుంకుమలు ఎప్పుడప్పుడు దగ్గర కూడా అవి పెట్టుకోవాల్సింది తప్ప మిగతా ప్రతిదారి పోయి పాదాలు ముట్టుకుంటాం ఇది చేస్తుంటే
ఉమ్, ఉమ్. ఉమ్. మేము అన్నీ అక్కడనే ఉంటాయి, ఇక్కడ ఇక్కడనే ఉంటాయి మాకు. ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోము దేవుని దగ్గర.
ఓకే ఓకే.
అద్దం అక్కడ ఉంది, అది ఓకేనా? అట్లా
ఏది ఉత్తర స్థానం ఉందా? అరే ఇటు పెడితే పెడితే ఇటే పెట్టాలి అసలు, ఉత్తర ఉత్తరే పెట్టాలి.
ఇది ఎక్కడ పెట్టాలి ఒకవేళ పెడితే? ఎటు బీరువా పక్కన పెట్టాలి,
సేమ్ బీరో ఎట్లుంది ఇప్పుడు? బీరో అద్దం ఇప్పుడు అట్లా బీరో అద్దం అట్లా చూసినావా?
బీరువా పక్క పెట్టాలి. ఉమ్.
సేమ్ ఇప్పుడు ఇట్లా చూసుకుంటాం కదా మనం, ఫేస్ ఇట్లే ఉండాలి, దుస్వప్నాలు కూడా రాకుండా చూస్తుంది అద్దం.
ఆ, ఓకే.
అయితే ఇప్పుడు మార్నింగ్ మంది
లేవగానే అద్దం చూడొద్దు అంటే నేను అద్దాలు లేకుండా చేసుకుంటాను ఇక. వాస్తవం ఏంటంటే
ఓకే నెగిటివ్ గుంచుతుంది అంటారు, కానీ నెగిటివ్ గుంచుతుంది అంటే ఇంకోటి ఏం ఫార్వర్డ్ చేసారు, అది పెడితే నెగిటివ్ అని కొంతమంది చెప్పేస్తారు.
అదే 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 డ్రెస్సింగ్ టేబుల్ అక్కడ పెట్టేసి కొత్త బీరువా తెచ్చి పెట్టుకుంటే అయిపోతుంది ఇక.
సూపర్ ఇది
ఉమ్. లేదా బీరువా లోపలికి వేసి డ్రెస్సింగ్ టేబుల్ బయట పెట్టు.
రైట్. ఇప్పుడు ఇది ఉంది చూసిరా, ఇది అది అటు పెట్టినా ఓకే సూపర్.
ఉమ్. ఓకే.
ఉత్తరం పెట్టేసుకుంటే సూపర్, మనకు కొన్ని పనులు కూడా కలిసి వస్తాయి.
సరే.
ప్లస్ ఇంకోటి, ఒకవేళ నడవకుండా వాచ్లు ఉంటే వాటిని తీసి పక్కన.
అది ఎప్పుడు నడుస్తుంది ప్రాబ్లం మాకే అర్థం కావట్లేదు. సెల్ కొత్త చేసినాం,
పన్నెండున్నర అవుతుంది కరెక్టే, పన్నెండు బావ అవుతుందా?
కరెంట్ పోతుందంటే అది నా- అది అట్లా ఉంటుంది. దాన్ని నమ్ముకొని పోతే ఆగమైపోయినట్టే మనం. ఇక్కడ తీసారు అర్థం ఏందో.
కానీ ఇంకొకటి మాత్రం చెప్పేది ఏంటంటే ప్రవీణ్, ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ టర్నింగ్ పాయింట్.
ఉమ్, ఓకే.
దీన్ని ఎంత యూజ్ ఎంత మనం కలుపుకుంటే పిండి అంత రొట్టెగా మనకు తయారవుతుందో.
ఉమ్,
మంచి టర్నింగ్ పాయింట్ కాడ ఏం చేస్తున్నావు అంటే ఏంటంటే ఇప్పుడు అక్కడ నువ్వు చెప్పింది ఒకటి, ఇది సూపర్ ఉంది, ఉల్లిగడ్డలు వేయడం గాలి తగులుతుంది కదా, ఉల్లిగడ్డలు బాగా సూపర్ ఉంటుంది.
ఓకే. అవును, గాలి
ముందు ఆడైనా సరే మెల్లమెల్లగా ఒకటి వాటర్ తాడేసి అటు బోర్ అని చూపెట్టినా బోర్ ప్లాన్ చేసుకో. ఇక్కడ ఏమైనా ప్లాన్ చేసినా దాని టైటిల్ ఏంది, వినాయకుడు అని టైటిల్ పెట్టేసి అర్థమయ్యే సరిపోతుంది.
ఓకే. వినాయక ఈ బియ్యం గిట్ల ఎక్కేసినాయి, అంత ఇబ్బంది గిట్ల చేసుకోవాలని ఆలోచిస్తాం.
ఏంటి బియ్యం ఇటేస్తావా ఇటు ఎత్తావా?
బియ్యం అది అంటే సార్
వేయచ్చు. ఎటు వేస్తే ఏంది ఇప్పుడు ఎటు పడి అంత నైరుతి రూమ్ సంబంధించిందే.
అదే ఇక బరువు అటు ఉండాలంటారా, ఇక మంచిగా బందోబస్తు చేసుకో బరువు అట్లా నైరుతిదే కాబట్టి.
ఇప్పుడు బర్ అట్లా లేదు, ఈ ఈ రూమ్ మొత్తం నైరుతిదే. మనం ఓన్లీ వంట రూమ్ కానీ ఈశాన్యం తీసుకోవాలి ఇక.
ఇంకొక విషయం, ఇప్పుడు జాలి అనేది ఇస్తాం కదా, దీన్ని కలపొస్తుంది ఇంటికి, ఇంటికి కలపొస్తుంది దానికి జాలి జాలి మనం పెడతాం కదా, దీనికి కలపొస్తుందా గోడకు?
ఏంటి ఏంటికి ఇప్పుడు ఇది కదా గిన్నె కదా కలపచ్చు.
ఉమ్, కలపొచ్చు కదా.
ఇంకోటి తెలుసా, ఆల్రెడీ అది పెద్ద రూమ్ అయింది, రెండో రూమ్ అయింది.
ఉమ్, ఓకే ఓకే.
నువ్వు ఎన్నడైనా గుర్తుంచుకుంది ఏంటంటే ఇది కలిపినప్పుడే అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఓకే.
నువ్వు పరారు కూడా కలిపినావు కదా, ఈ పరారు కూడా ఎప్పుడైతే కలిపినావో ఇప్పుడు ఈ నుంచి అక్కడికి దగ్గర దగ్గర ఒక ఇరవై ఫీట్లకు చిల్లర ఉంటుంది, ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్, అవును, ఇరవై రెండు ఇరవై మూడు
ఇది ఎన్ని ఉంటుంది, మన పదిహేను పదహారు ఉంటుంది.
అవును.
ఇది పెద్దదైంది, ఇది చిన్న చిన్న అట్లా అయిపోయింది.
దాని తర్వాత ఇది దీని తర్వాత అట్లా ఇక అదే.
దీంట్లో నువ్వు ఏం లేదు, అన్ని మంచి పీస్ లెక్క ఉంది, కట్ చేసుకొని సెట్ యాడ్ చేసుకున్నట్టు.
అవును. ఓకే.
కాబట్టి దీంట్లో తప్పేం లేదు. దీన్ని నువ్వు ఎంత కలుపుకుంటే అంత ఇది ఆల్రెడీ నీకు ఓకే.
ఆ, అదే మరి దీన్ని కలుపుతా కలుపుద్దా అని. ఇగో ఇట్లా బరాబర్ ఇగో కొంచెం ఆ ఓన్లీ షర్ట్ వేస్తాం.
ఏం లేదు, ఇక్కడ వాళ్ళు ఓల్ ఓళ్ళు వేస్తారు. ఉమ్, అంతే.
ఇక్కడ గేట్ వేస్తాం, ఇక్కడ ఇక్కడనే గేట్ వేస్తాం. ఇక్కడ వేయాలన్నా అక్కడ వేయాలన్నా గేట్.
అదే ఎటు గేట్ అటు
ఇళ్ళకు ఎంటర్ అవుతాం, ఇళ్ళకి ఎంటర్ అవుతాం.
ఇటుకన్నా అటు పెట్టుకో, మళ్ళీ ఈ డోర్ ఉంటుంది, ఇటు అటు పెట్టేసుకో, ఇట్లా పెడితే ఇటు పెట్టుకో.
ఇప్పుడు ఇట్లా వస్తుంది ఒకటి, ఇది పెడితే అయిపోతుంది.
ఉమ్. పెడతావు, కొంచెం లెంత్ కూడా జరుపుతావా? సరిపోద్దా మరి నీకు ఉల్లిగడ్డ?
ఇక్కడ వరకు తీసుకొస్తాను నేను.
ఆ, ఓకే.
ఇక్కడ వరకు అయితే నాకు ఇరవై ఐదు బస్తాలు ఈజీగా పడుతుంది. ఇరవై ఐదు బస్తాలు పడ్డాయంటే చాలు నాకు.
ఒక ఎని ఎ- ఎని- ఎనిమిది ఫీట్లు ప్లస్ ఇటు ఒకటి ఐదు ఆరు ఫీట్లు సరిపోతుంది.
ఉమ్. ఇది ఆరు.
పిల్లలోని ప్రవీణ్ వాళ్ళ ఇంట్లో వాస్తు పరిశీలన మరియు గృహంలో ఉండబడినటువంటి ఏ వస్తువు ఎటు ఉండాలి, టీవీ కానీ వాచ్లు కానీ ఎటు ఉండాలి అని ఇప్పటిదాకా మనము వాస్తు పరిశీలన చేయడం అనేది జరిగింది. కావున మీ మీ ప్రాంతాలలో ఆ, ఎలాంటి గృహ సంబంధించిన సమస్యలు ఉన్నా మరియు ఆ, జాతకానికి సంబంధించిన సమస్యలు ఉన్నా గవ్వల ప్రశ్నల ద్వారా కానీ మరియు లకోట అనే ప్రశ్నల ద్వారా కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉపాస విధానంలో స్వామివారి పర్పస్లో ప్రశ్నలు అడిగి కూడా సం- సమస్య పరిష్కారం చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మడిపెల్లలో ఈ యొక్క మనము ఈ గృహవస్తు పరి పరిశీలన చేయడం జరిగింది. కావున ఒక్కరు ఛానల్ చూస్తున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్రింద కనబడుతున్నటువంటి నెంబరు ఫోన్ చేసి మీ యొక్క ఆ, సమస్యలను కూడా తెలుసుకొని మాకు ఫోన్ చేయండి.